Audio Jungle. Audio Jungle.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇటీవల జరిగిన సంఘటనపై జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పదవి నుంచి సస్పెండ్ చేస్తూ జనసేన పార్టీ నిర్ణయం తీసుకుంది. ప్రత్తిపాడు ప్రభుత్వాసుపత్రిలో ఒక రోగికి వైద్య నిమిత్తం వరపుల తమ్మయ్య బాబు డాక్టర్లతో దురుసుగా ప్రవర్తించాడనే కారణంగా పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుందని తెలుసుకున్న డాక్టర్ శ్వేత లింగంపర్తి వరపుల తమ్మయ్య బాబుని వారి నివాసం వద్ద కుటుంబ సభ్యులతో కలిశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆ రోజు ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన ఘటనలో తమ్మయ్య బాబు వలన నాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదని, నా మనోభావాలు దెబ్బతినలేదని డాక్టర్ శ్వేత వారి కుటుంబ సభ్యులు మీడియా ముఖంగా తెలిపారు.
సార్.
మాట్లాడమంటారండి? అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్వేతాల పెదరా పెదనాన్ని. తను పత్తిపాడు పిహెచ్సిలో జాబ్ చేస్తుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు రామగోపాల్ అండి, మాది కాకినాడ. వాళ్ళ పెదనాన్న నేను. మొన్న పత్తిపాడు పిహెచ్సిలో ఇష్యూ జరిగినప్పుడు చెప్పింది మొత్తం అంతా తను. నేను ఊర్లో లేని వేళ మండే వచ్చిన తర్వాత చెప్పింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన ఇది. ఇందులో మా పాప ప్రమేయం కానీ తమ్మయ్యబాబు గారి ప్రమేయం కానీ ఏమీ లేదు. మధ్యలో అటెండెన్స్ వచ్చి పేషెంట్ కూడా వచ్చిన వాళ్ళు గొడవ పెట్టారని చెప్పి చెప్పింది తను. ఇది యాక్సిడెంట్ రోడ్ యాక్సిడెంట్ అయిందంట. ఆ రోడ్ యాక్సిడెంట్లో తను ట్రీట్మెంట్ చేస్తా ఉంటే వాళ్ళు వచ్చి కొంచెం మిస్బిహేవ్ చేశారని చెప్పి చెప్పింది. చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చారట. మరి వాళ్ళు యాక్చువల్గా మరి ఏం చెప్పారు చెప్పి తమ్మబాబు గారికి వారు రావడం జరిగింది. వారు అడిగింది కూడా కరెక్టే. ఎందుకంటే నియోజకవర్గంలో ఊర్లో ఉన్న పిల్లలు ఏమైనా యాక్సిడెంట్ అయితే మరి వారి బాధ్యత ఉంటుంది. దానివల్ల మా పాప మనోభావాలు కానీ ఏం దెబ్బతినలేదు. మాకు తమ్మబాబు గారు అంటే మాకు చాలా గౌరవం. మాకు చాలా కాలం మా ఫ్యామిలీకి వాళ్ళకి తెలుసు, మేము రిలేషన్స్ కూడా అవుతాము. దాని గురించి మాకు మా పాపకు కానీ మాకు కానీ ఏ ఇబ్బంది లేదు. తమ్మయ్య బాబు గారు మాకు మాకు అన్నయ్య వరుస అవుతారు ఆయన. ఈ పాప టూ ఇయర్స్ అయింది జాబ్లో జాయిన్ అయ్యి, ఎంబీబీఎస్ అయిన తర్వాత వెంటనే జాబ్ వచ్చింది ఆ అమ్మాయికి మెరిట్ మీద. యాక్చువల్గా మేము కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మాకు బంధువులు అందరూ ఉన్నాయి. మేము చిన్నపిల్లలు కదా అని చెప్పి ఇంకా బంధువులు ఎవరిని పరిచయం చేయలేదు మేము. యాక్చువల్గా వాళ్ళకే చెప్పలేదు, మాకు తెలియదు. ఈ పాప కూడా ఏంటంటే రావడం, మళ్ళీ జాబ్ చేసుకోవడం, మళ్ళీ వెళ్ళిపోవడం, అక్కడే రూమ్ తీసుకుంది, అక్కడే ఉంటుంది. ఆ యాక్సిడెంట్ వస్తే యాక్సిడెంట్ కేసు చేస్తుంది తప్పితే మాకు తమ్మయ్య బాబు గారి మీద కానీ తన మీద కానీ ఏమీ లేదు. ఆయన కూడా పాపనే అనలేదు, వచ్చి ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది ఏంటని చెప్పి ఆయన అన్నారు తప్పితే మా పాపనే పర్సనల్గా అనడం కానీ అది కానీ చేయడం జరగలేదు.
జనసేన.
ఎవరో మాకు తెలియదు, తనకే కూడా తెలియదు.
సార్, దీని మీద కంప్లైంట్ ఇచ్చారండి?
ఓన్లీ పేషెంట్ వచ్చింది, కంప్లైంట్ ఏం అవ్వలేదండి, అవసరం కూడా లేదు, కంప్లైంట్ ఒక అవసరం కూడా లేదు. ఎందుకంటే పేషెంట్ వస్తే జనసేన కార్యకర్త ఏ కార్యకర్త అని చూడట్లేదు కదా, డాక్టర్ కదా, తన ధర్మం తను చేసింది అంతే.
ఓకే.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శ్వేత. నేను సిహెచ్సి ప్రత్తిపాడులో వర్క్ చేస్తున్నాను. నేను డ్యూటీలో ఉండగా ఆర్టీఐ కేసు ఒకటి రావడం అయింది. ఆ కేసు ట్రీట్మెంట్ వెంటనే అందించడం కూడా జరిగింది. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కేసు తాలూకు వాళ్ళు వచ్చి అటెండర్స్ కొద్దిగా ఇబ్బంది పెట్టడం అయ్యింది. వాళ్ళ వరకు నాకు ఇబ్బంది కలిగింది. ఇంకా వేరే ఇబ్బంది ఏం లేదు. అది పేషెంట్ అటెండర్స్ అలాగా బిహేవ్ చేయకూడదు అని ఇబ్బంది కలిగింది.